కలలు కనేటువంటి, దాని భావాన్ని చెప్పగలిగినటువంటి అద్భుతమైనటువంటి కృపావరం కలిగినటువంటి వ్యక్తి. తన కలల వల్ల తన సోదరుల చేతిలో బానిసగా మారాడు. అతని జీవితం గోతి నుండి రాజ ప్రసాదం వరకు సాగిన అద్భుత ప్రయాణం. అతని పేరే యోసేపు. బైబిల్లోని ఆదికాండములో అత్యంత ఆకర్షణీయమైన జీవిత చరిత్రలలో ఇది ఒకటి. యాకోబు అనే తండ్రికి పదకొండవ కొడుకుగా రాహేలు అనే తల్లి ద్వారా యోసేపు జన్మించాడు. అతను తండ్రి హృదయంలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడు. యాకోబు అతనికి రంగురంగుల అంగి కుట్టించి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అది ప్రేమకు గౌరవానికి చిహ్నం. కానీ ఆ అంగి సోదరుల్లో అసూయను రగిల్చింది. యోసేపు కలలు కనే అనుభవం కలిగినటువంటి వాడు. తాను ఒకరోజు కలకంటూ పొలంలో పైరు కట్టలు అతనికి నమస్కరించాయి. రెండవ కలలో సూర్యుడు, చంద్రుడు, పదకొండు నక్షత్రాలు సాగిలపడ్డాయి అనే రెండు కలలను ఆయన కనినట్లుగా మనం చూస్తాం. ఈ కలలు తన సోదరులకు, తల్లిదండ్రులకు ఒకరోజు తనకు లోబడతారని సూచించేవిగా వారు చెప్తున్నప్పుడు విని సోదరులకు ఇది ఆగ్రహం తెప్పించే విధంగా ఉంది. ఈ చిన్నవాడు మనల్ని ఏలుతాడా అని వారు ఒకరినొకరు ప్రశ్న వేసుకుంటూ అసూయతో యోసేపు మీద పగ పెట్టుకున్నట్లుగా మనం చూస్తాం. ఈ సందర్భమే యోసేపు యొక్క జీవితం మలుపు తిరిగింది. ఒకరోజు సోదరులు గొర్రెలను కాస్తుండగా యాకోబు యోసేపును పిలిచి, అయ్యా, నువ్వు అన్నల దగ్గరికి వెళ్ళి ఒకసారి వారు ఎక్కడున్నారో వారి విశేషాలను కనుక్కొని రాయా అని చెప్పి యోసేపును పంపిస్తాడు. అతను రంగురంగుల అంగీలో వస్తుండగా సోదరులు దూరంగా నుండి గుర్తించారు. ఇదే సమయం అనుకున్నారు. వారు అతన్ని పట్టుకొని ఆ అంగీని చించివేశారు. అతన్ని ఒక ఖాళీ గోతిలో పడవేశారు. యోసేపు బతిమిలాడాడు, అన్నలు నన్ను వదిలిపెట్టండి, నన్ను చంపమాకండి అని యోసేపు ఎంతగానో ప్రాధేయపడినట్లుగా మనం చూస్తాం. కానీ వారి హృదయాలు రాయిలా మారాయి. అప్పుడు ఒక ఒంటెల బృందం దూరంగా కనిపిస్తున్నట్లుగా చూశారు అన్నలు. వారెవరంటే ఇష్మాయేలీయుల వర్తక వ్యాపారం కలిగినటువంటి వారు. వారిలో కొంతమంది ఈ చిన్నవాడిని చంపేద్దాం అనుకున్నారు, కొంతమంది వద్దు అన్నారు, కొంతమంది కాదు కాదు అమ్మేద్దాం అన్నారు. చివరకు ఇరవై వెండి నాణాలకు యోసేపును ఆ ఇష్మాయేలీయుల వర్తకులకు బానిసగా అమ్మేశారు. బానిస అంటే మనకు తెలుసు కదా, ఇక వారికి నచ్చినట్లుగా వారి పనులు చేయించుకోవటం, కఠినాత్మంగా వారిపై ఉండడం అనే విషయం మనం గమనించగలం. ఈజిప్టు నగరంలో నైలు నది ఒడ్డున పిరమిడ్లు, బంగారు రథాలు, వ్యాపారుల సందడి యోసేపును ఆశ్చర్యపరిచాయి. కానీ అతను ఒక సంతలో బానిసగా నిలబడ్డాడు. పోతీఫర్ ఫరో సైన్యంలో ఒక అధికారి అతన్ని కొనుగోలు చేశాడు. పోతీఫర్ ఇంట్లో యోసేపు తన బాధను దాచి నిశ్శబ్దంగా పనిచేశాడు. అతను ఉన్న చోట దేవుని ఆశీస్సు కనిపించింది. పంటలు పెరిగాయి, ధనం వృద్ధి చెందింది. పోతీఫర్ అతన్ని ఇంటి నిర్వాహకుడిగా నియమించాడు. కానీ పోతీఫర్ ఇంట్లో లేనప్పుడు ఒకరోజు పోతీఫర్ భార్య యోసేపును చూసి కోరికతో ఆకర్షితురాలైంది. నాతో రా, ఆమె గుసగుసలాడి నన్ను అనుభవించు అని తన మీద పడింది. నేను దేవునికి వ్యతిరేకంగా పాపము చేయలేను. అతను ఆ మాట చెప్పి తిరస్కరించి బయటికి పారిపోయినట్లుగా మనం చూస్తాం. ఆ విషయాన్ని గమనించి పోతీఫర్ భార్య చిన్నబుచ్చుకొని కోపంతో రగిలిపోయి ఆమె అతనిపై అబద్ధ సాక్ష్యం పలికింది. ఈ హెబ్రీయుడు నన్ను బలవంతం చేశాడు. పోతీఫర్ కోపంతో యోసేపును జైలులో వేసేటట్లుగా ఆమె మాటలు మార్చి యోసేపును కటకటాలకు ఎక్కించింది. జైలు చీకటి గదుల్లో తను గడిపాడు. యోసేపు గుండెలో ప్రశ్నలు ఉన్నప్పటికీ అతను ఆశను వదులుకోలేదు. నీవు నన్ను ఇక్కడకు తీసుకొచ్చావు, నీవే నన్ను విడిపిస్తావని దేవునితో చెప్పుకుంటూ అతను గడుపుతున్నాడు. జైలులో కూడా దేవుని హస్తం కనిపించింది. ఆ చెరసాలలో ఉన్నటువంటి ఇద్దరి కలలను వివరించాడు. ఫరో పానపాత్రధారి మరియు రొట్టెలు చేసేవాడు తమ కలల గురించి చెప్పగా యోసేపు వాటిని వివరించాడు. ఒకరికి విముక్తి కలిగింది, మరొకరికి మరణం సంభవించింది. నన్ను ఫరోకు దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను గుర్తు పెట్టుకొని అతనుకు చెప్పిన దానిని ఆ పానపాత్రధారుని కోరాడు. అప్పుడు ఆ మనిషి కాలక్రమేణా తను చెప్పినటువంటి విషయాన్ని మరిచిపోతాడు. యోసేపు రెండు సంవత్సరాలు జైల్లోనే ఉన్నాడు. అయినా అతని హృదయంలో ఆశ రగులుతూనే ఉంది. అయితే ఒకరోజు రాత్రి ఫరోకు రెండు వింత కలలు వచ్చాయి. ఏడు బలిష్టమైన ఆవులను ఏడు సన్నని ఆవులు తినడం, ఏడు దట్టమైన ధాన్యపు కంకులను ఏడు పొడుగు ఉన్నవి మింగడం అనే రెండు కలలను ఫరో కన్నట్లుగా మనం చూస్తాం. ఫరో అందరినీ పిలిచి దీని గురించి తెలుసుకోవాలని ఆశపడ్డాడు. కానీ ఎవరు చెప్పలేదు. అప్పుడు పానపాత్రధారి యోసేపును గుర్తు చేసుకున్నాడు. జైలులో ఒక హెబ్రీ యువకుడు ఉన్నాడు, అతను కలలు వివరిస్తాడు అని చెప్పగా ఫరో అతన్ని పిలిపించమన్నాడు. ఎట్టకేలకు యోసేపు జైలు నుండి బయటకు తీసుకురాబడ్డాడు. ఫరో ముందు నిలబడ్డాడు. నీవు కలలను వివరిస్తావని విన్నాను అని ఫరో యోసేపుతో అన్నాడు. నేను కాదు, దేవుడే మీకు సమాధానమిస్తాడు అని యోసేపు సమాధానమిచ్చాడు. తరువాత ఫరో తన కలలను వివరించాడు. యోసేపు శాంతంగా విని ఏడు సంవత్సరాలు సమృద్ధిగా ఉంటాయి, తర్వాత ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది అనే విషయాన్ని మొదట ఉన్నటువంటి కలకు భావాన్ని చెప్పాడు. అందుకు ఇప్పుడే ధాన్యాన్ని సేకరించు అని సలహా ఇచ్చాడు. ఆ మాటకు ఫరో ఆశ్చర్యపోయాడు. ఈ మనిషిలో దేవుని ఆత్మ ఉంది. అతను తన సేవకులతో చెప్పాడు. ఆ క్షణంలోనే యోసేపును ఈజిప్టు మీద రెండవ అధికారిగా నియమించబడ్డాడు. అలా బానిస నుండి పాలకుడిగా యోసేపు జీవితం మారిపోయింది. తర్వాత అసేనతు అనే స్త్రీని వివాహం చేసుకున్నాడు. అలాగే తాను చెప్పినట్టుగా సమృద్ధిగా ధనాన్ని సేకరించాడు. అనేక ప్రాంతాల నుండి సమృద్ధిగా ధాన్యాగారాల్లో ధాన్యాన్ని పూర్తిగా నింపాడు. యోసేపు యొక్క కుమారులు మనష్షే మరియు ఎఫ్రాయిములు కూడా పుట్టినట్లుగా మనం చూస్తాం. దేవుడు నా బాధను మరిచిపోయేలా చేశాడు, అందుకే వీరి యొక్క పేర్లను అలా పెట్టినట్లుగా కూడా మనం చూడగలం. ఆ తరువాత దేశంలోనికి కరువు వచ్చింది. భూమి మొత్తము పొడిబారిపోయింది. కనాను దేశంలో ఆకలి బాధలు మొదలయ్యాయి. అంతటా కూడా ఆహారం కోసం వెతుకులాట మొదలైంది. యాకోబు తన కుమారులను పిలిచాడు. ఈజిప్టులో ధాన్యం ఉందని విన్నాను, వెళ్ళి కొనుక్కురండి అని పది మంది సోదరులు ఈజిప్టుకు పంపించినట్లుగా మనం చూస్తాం. అక్కడ యోసేపు గంభీరమైన వస్త్రాల్లో వారి ముందు నిలబడ్డాడు. వారు అతన్ని గుర్తించలేదు, కానీ అతను వారిని చూసి వెంటనే ఆశ్చర్యానికి గురవుతాడు. ఆనందం, బాధ, కోపం కలిగిన భావాలు అతనికి ఆ విషయంలో కలిగాయి. తన మనసులో దిగమింగుకొని వారిని అడిగారు, మీరు గూఢాచారులా అని వారిని ప్రశ్నించాడు. లేదు, మేము ఒక తండ్రి కుమారులం అని వారు చెప్పారు. మాకొక చిన్న సహోదరుడున్నాడు, అతని దగ్గర మా తండ్రి గారు ఉన్నారు అని నిజాలు అన్ని కూడా చెప్పారు. చిన్న సహోదరుడు అనగానే బెన్యామీను స్వయాన సొంత తమ్ముడు కాబట్టి అతని హృదయం కరిగింది. అతను వారిని పరీక్షించాలని నిర్ణయించాడు. మీ చిన్న సోదరుడిని కూడా తీసుకుని రండి, లేకపోతే ధాన్యం ఇవ్వను. అంతవరకు షిమ్యోన్ అనేటువంటి వ్యక్తిని బందీగా ఉంచి వారిని పంపిస్తాడు. సోదరులు వెళ్లి బెన్యామీనును మరలా తీసుకుని వచ్చారు. యోసేపు తన తమ్ముడైనటువంటి బెన్యామీను చూసి కన్నీళ్లు ఆపుకోలేక ఏడ్చి వారి ముందుకొచ్చి నిలబడ్డాడు. యోసేపు మరో పరీక్ష చేశాడు. బెన్యామీన్ సంచిలో వెండి పాత్ర పెట్టించి మీరు దొంగలు అని ఆరోపించాడు. యూదా ముందుకొచ్చి నన్ను బానిసగా ఉంచండి, అతన్ని విడిచిపెట్టండి అని వేడుకొన్నాడు. ఆ క్షణంలో యోసేపు భావోద్వేగంతో విలవిలలాడాడు. నేను యోసేపుని, నేను యోసేపును అని వారికి చెప్పాడు. సోదరులు భయంతో వణికిపోయారు. కానీ యోసేపు చెప్పాడు, మీరు నన్ను అమ్మారు, కానీ దేవుడు నన్ను ఇక్కడికి పంపాడు. మన కుటుంబాన్ని కాపాడడానికి దేవుడు నన్ను ముందుగా నన్ను ఇక్కడికి పంపాడని యోసేపు వారిని కౌగిలించుకున్నాడు. యోసేపు యాకోబును మొత్తం కుటుంబాన్ని ఈజిప్టుకు తీసుకువచ్చాడు. యాకోబు తన కొడుకును చూసి ఇప్పుడు నేను సంతోషంగా చనిపోతానని చివరిగా యాకోబు ఎంతగానో మరి ఆనందాన్ని వ్యక్తపరిచినట్లుగా మనం చూస్తాం. చివరిగా యోసేపు నూట పది సంవత్సరాలు జీవించాడు. అతను ఈజిప్టును కరువు నుండి కాపాడాడు, తన కుటుంబాన్ని రక్షించాడు. యోసేపు ఎంతో విధేయతతో ఉండిందాన్ని బట్టి ప్రభు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. అయితే యోసేపు గారు చనిపోయే ముందు చెప్పాడు, దేవుడు మనల్ని కానానుకు తిరిగి మళ్ళీ తీసుకుని వెళ్తాడు, నా ఎముకలను కూడా అక్కడికి తీసుకువెళ్ళండి అనే విషయాన్ని చెప్పాడు. ఇలా యోసేపు కథ ఒక బానిస నుండి రాజుగా ఎదిగిన ప్రయాణం మాత్రమే కాదు గాని ఇది నమ్మకం గురించి, క్షమాపణ గురించి, దేవుని యొక్క ప్రణాళిక గురించి చెప్పే సందేశం. అతని సోదరులు హాని చేయాలనుకున్నారు, కానీ దేవుడు దాన్ని మంచిగా మార్చాడు. యోసేపు జీవితం కూడా మనకు నేర్పే పాఠం ఏమిటంటే, ఎంతటి చీకటి మన జీవితంలో మరి ప్రవేశించిన ఆశను మాత్రం వదులుకోవద్దు. ఎందుకంటే ప్రతి సమస్య నుండి దేవుడే నన్ను విడుదల కలిగించగలడన్న విశ్వాసం మనలో ఉంటే తప్పకుండా యోసేపు ఎలాగైతే ఆశీర్వదించబడ్డాడో అలాగే మనం కూడా ఆశీర్వదించబడతాం.